మరొకసారి ఈ రకంగా మీ ముందుకు రావడానికి ప్రభు ఇచ్చిన ఈ గొప్ప తరుణమునకై దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. మీరందరూ బాగున్నారని తలస్తున్నాను. దేవుని యొక్క వాక్యంలో నుంచి ఈ ఉదయకాల ధ్యానం కొరకై ఒక చిన్న మాట మనం తీసుకుందాం ప్రియులారా. యిర్మీయా గ్రంథం 10వ అధ్యాయం దగ్గరికి వచ్చి అక్కడ 2వ వచనాన్ని చదువుకుందాం. అందరూ కూడా గ్రంథంలో నుండి ఈ మాటలు ఆలోచించవలసిందిగా మనం చేస్తున్నాం. యిర్మీయా గ్రంథం 10వ అధ్యాయం 2వ వచనం, యెహోవా సెలవిచ్చినదేమనగా, అన్యజనుల ఆచారములను అభ్యసింపకుడి, ఆకాశమందు అగపడు చిహ్నములకు జనములు భయపడును, అయితే మీరు వాటికి భయపడకుడి. దేవుని వాక్యం చెప్తుంది. పిల్లరా, మనం దేనికి బంధింపబడిన వారం కాదు, దేని చేత జయింపబడిన వారము కానే కాదు. కనుక ఈ వాక్యం మనకు చెప్తున్న పాఠం ఏంటంటే, అన్యజనుల ఆచారములు అభ్యసింపకుడి. ఈ రోజున ప్రభు నమ్ముకున్నామని చెప్తాం, అన్యజనుల ఆచారాలని విడిచిపెట్టలేని వారుగా జీవిస్తున్నాం. దినాల్ని, రోజుల్ని, ఏమండి, లేకపోతే ఇది ఎప్పటి నుంచో వస్తుందండి, లేకపోతే అదండి ఇదండి అని చెప్పి అన్యజనుల ఆచారాలని తెలియక మనలో చాలామంది పిల్లర మన అలవాట్లలోకి, మన దైనందిన జీవితంలో వాటిని అనుమతిస్తున్నాం మనం. ఈ రోజున దేవుడు వాక్యం ఏం చెప్తుందంటే, అన్యజనుల ఆచారముల అభ్యసింపకుడి, ఆకాశమందు అగుపడు చిహ్నములకు జనులు భయపడును. అయితే ఏమన్నాడండి? మీరు వాటికి భయపడకుడి. 3వ వచనం, జనములు ఆచారములు వ్యర్థములు, అడవిలోనొకడు చెట్లు నరుకునట్లు అది నరకబడును, అది పనివాడు గొడ్డలతో చేసిన పని అని దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. కనుక క్రీస్తుని కలిగి ఉన్నటువంటి మనం, దేవుణ్ణి ఆరాధిస్తున్నటువంటి మనం వ్యర్థమైనటువంటి ఆచారాల జోలికి మరి మనం వెళ్ళకూడదని దేవుని వాక్యం చాలా స్పష్టముగా ఆయన మనతో మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే ఏమండి, చక్కని వచనం మనం చదువుదాం చూడండి. 4వ వచనం, వెండి బంగారముల చేత పనివాడు దానిని అలంకరింతురు, అది కదలకి ఉన్నట్లు మేకులు పెట్టి సుత్తితో బెగగొట్టు దాన్ని నిలుపుదురు. అవి తాడి చెట్టు వలె తిన్నగానున్నవి, అవి పలకవు నడువు నేరవు గనుక వాటిని మోయవలసి వచ్చును. వాటికి భయపడకుడి, అవి హాని చేయనేరవు, మేలు చేయుట వాటి వలన కాదు.
వీటిని దేవుని యొక్క వాక్యంలో చాలా స్పష్టంగా మాట్లాడాడు. 8వ వచనంలో చూడండి, జనులు కేవలం పశుప్రాయులు, అవివేకులు, బొమ్మల పూజ వలన వచ్చు జ్ఞానము వ్యర్థము. ఈవేళ లోకములో మనం చూస్తున్నటువంటి అనేకమైనటువంటి వాటి పట్ల జీవము గల దేవుణ్ణి ఎవరు తెలుసుకోలేరో వాళ్ళు పశుప్రాయులు అని వాక్యం చెప్తున్నది. ఎవరంటే వాళ్ళు పశుప్రాయులు. దేవుని గురించి జ్ఞానము ఎవరికైతే లేదో వాళ్ళు పశుప్రాయులు అని వాక్యం చెప్తున్నది. అర్థమవుతుందండి అమ్మా? కనుక 14వ వచనం చూడండి, తెలివి లేని ప్రతి మనుషుడు పశుప్రాయుడు అని వాక్యం చెప్తున్నది. తెలివి లేని ప్రతి మనుషుడు పశుప్రాయుడు, పోతపోయి ప్రతి వాడును తాను చేసిన విగ్రహమును బట్టి అవమానము నొందుచున్నాడు. అతడు పోతపోసినది మాయరూపము, అందులో ప్రాణమేమీ లేదు. తెలివి లేని ప్రతి మనుషుడు పశుప్రాయుడు అని వాక్యం చెప్తున్నది. ఎవరు పశుప్రాయుడు? దేవుని గురించిన జ్ఞానం ఎవరికైతే ఉన్నదో, పరిశుద్ధ దేవుని గురించి జ్ఞానం ఎవరికైతే లేదో వాళ్ళు పశుప్రాయులు అని ఆగూరు కూడా చెప్పాడు. మీకు గుర్తుందా? సామెతల గ్రంథం 30వ అధ్యాయంలో ఆయన ఇలా ఏమన్నాడంటే చూడండి, 30 అధ్యాయం మొదటి వచనం, దేవోక్తి అనగా యాకే కుమారుడైన ఆగూరు పలికిన మాటలు. ఏమంటున్నాడు 2వ వచనంలో? నిత్యముగా మనుషులలో నా వంటి పశుప్రాయుడు లేడు, నరులకున్న వివేకం నాకు లేదు, నేను జ్ఞానాభ్యాసం చేసుకున్నవాడిని కాను, పరిశుద్ధ దేవుని గురించిన జ్ఞానము పొందలేదు. పరిశుద్ధ దేవుని గురించి జ్ఞానం ఎవరు పొందుతారంటే ఎవరిలో ఉండదంటే పశుప్రాయుడిలో ఉండదు. ఎవరి పశుప్రాయుడు? జీవము గల దేవుణ్ణి విడిచిపెట్టి లోకములో మాయాస్వరూపములను లేకపోతే ఈ బొమ్మ పూజను చేసేవాళ్ళు పిల్లరా పశుప్రాయులు అని వాక్యం చాలా స్పష్టంగా చెప్తున్నది. అందులో ఏమి లేదంట, ప్రాణం లేదు. సో మానవుడికి ప్రాణం పెట్టినవాడు, మానవుడి కొరకు ప్రాణం పెట్టినవాడు, మానవుడి కొరకు పాపముల కొరకే మరణించి సమాధి చేయబడి మరణాన్ని గెలిచి తిరిగి లేచినవాడు ఈ పరిశుద్ధ దేవుని గురించినటువంటి జ్ఞానాన్ని అభ్యసించవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. అది మన పీరియడ్ ఉండగానే, మన టైం ఉండగానే మనము దేవుని గురించి తెలుసుకోవాలి. సో ఎవరు ఒక మానవుని సృజించిన వాడు, రాను రాను మానవుడు చేసిన అతిక్రమాల పాపాలను బట్టి మానవుడికి వచ్చింది పాపం, పాపం లోకంలో ప్రవేశించింది. రోమపత్రిక 5వ అధ్యాయంలో ఒక మనుషుని వల్ల పాపం, ఆ పాపం వల్ల మరణం లోకంలోకి ఎలాగ ప్రవేశించను అనే మాట మనం చదువుతున్నాం. సో ఆ రకంగా పాప ప్రవేశం జరిగింది లోకంలోనికి. సో ఈ పాపంలో నుండి మానవుడిని బయటికి తీసుకురాగలిగిన నీతిమంతుడు ఎవరో ఆలోచన చేయాలి. పాపుల్లో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు ఎవరు?
ఇవన్నీ ఆలోచించాలి. పశుప్రాయుడిగా ఉండిపోతాం కాదు. నిజంగా మానవుడి కొరకు ప్రాణం పెట్టి మరణంపై విజయం సాధించిన వాడు ఎవరు? ఎవరి యందు విశ్వాసం ఉంచితే మనము నిత్య జీవానికి వెళ్ళగలం? ఈ విషయాల మీద అవగాహన కలిగిన వాడు జ్ఞానవంతుడు, వివేకం కలిగిన వాడు, పరిశుద్ధ దేవుని గురించి జ్ఞానము తెలుసుకున్నవాడు. కనుక ఈ ఉదయకాలం ఈ మాటలు వింటున్నటువంటి దేవుని ప్రియులు అందరూ ఆలోచించేయండి. ఈ లోక సంబంధమైన ఏ ఆచారాలకి మనకి సంబంధం లేదు. ఈ లోక సంబంధమైన వేటితో మనకి ఏ రకమైనటువంటి రిలేషన్ లేదు. కానీ దేవునితో మన సంబంధం, దేవునితో మన సావాసం, జీవముగల దేవునితో మన యొక్క పయనం. కనుక ఈ విషయాలన్నీ కూడా మనసులో పెట్టుకుందాం. రోజు రోజు వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు దేవుడు నేర్పుతున్న శ్రేష్టమైన పాఠాలను హృదయంలో పెట్టుకుని ప్రభు కొరకు జీవిద్దాం. ప్రభు మనందరిని దీవించి ఈ దిన పరిచర్య కొరకు సిద్ధపరిచి మనం చేసే ప్రతి పనిలో ప్రభు మనకు తోడై నడిపించును గాక. ప్రార్థన చేద్దాం. ప్రేమగల పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలం ఇచ్చిన సందేశానికి స్తోత్ర. మమ్మల్ని మీ ఆత్మతో నింపండి. ఈ దినం చేసే ప్రతి పనిలో తోడై ఉండండి. మా దేశము, దేశ నాయకులు, రాష్ట్ర ప్రభుత్వం, పాడిన పంటను దీవించి బలహీనులందరినీ బాగు చేసి వ్యాధిగా స్వస్థపరచండి. మేము మా జీవితంలో మొదటిస్థానం మీకు ఇవ్వడానికి వాక్యం, ప్రార్థన, పరిశుద్ధ ప్రేమ కలిగి జీవించే భాగ్యము దయచేయమని. ఈ ఉదయకాలం మరొక నూతన చక్కని దినాన్ని చూచే భాగ్యమును, ఆరోగ్యమును, శక్తిని, సామర్థ్యమును దయగల మీ యొక్క కృప నుండి మేము పొందుకున్నాం. అందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ ప్రార్థన అంగీకరించి ఈ దినం మా వీళ్ళందరితో మీరు తోడుగా ఉండండి, సహాయం చేయండి. ఈ వర్తమానం పట్టుకున్న ప్రతి ఒక్కరి జీవితంలో వైరాగ్యముతో నీ కొరకు జీవించి ప్రత్యేకింపబడి జీవించే తీర్మానాలు కలిగి జీవించటకు సహాయం చేయమని యేసునామములో ఈ ప్రార్థన అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి దేవుని కృపయు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారి ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం సన్నిధి చేరిన మనకు, మన కుటుంబాలకి ఆ గొప్ప దేవుని కృప సదా తోడై నడిపించును గాక. ఆమేన్. అందరికి వందనాలండి. తిరిగి మళ్ళీ కలుద్దాం. అంతవరకు గొప్ప దేవుని కృప మనందరికీ తోడై నడిపించును గాక. God bless you. వందనాలండి.